హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బ్లౌజ్కి frills hands ని ఏ విధంగా కట్ చేసుకోవాలి, స్టిచ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. బ్లౌజ్ని అయితే ఇలా స్టిచ్ చేసేసుకున్నానండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ పార్ట్స్ రెండు జాయిన్ చేసుకున్నాను, అలానే హ్యాండ్స్ కూడా జాయిన్ చేసుకున్నాను. ఓన్లీ మనం సైడ్ జాయింట్స్ ఒకటే చేసుకోకూడదు. ఇప్పుడే మనం frills hands అనేది జాయిన్ చేసుకోవాలి ఈ బ్లౌజ్కి. తర్వాత మనం సైడ్ జాయింట్స్ అనేది చేసుకోవాలి. సో నేను ఇక్కడ ఇది స్టిచ్ చేసినప్పుడు కరెంట్ అనేది పోయిందండి. సో అప్పుడు టైం వేస్ట్ ఎందుకులే అని చెప్పి ఇలా హెమ్మింగ్ అనేది చేసేసుకున్నాను. మళ్ళీ మీకు డౌట్ వస్తుంది కదా, బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేయకుండా హెమ్మింగ్ ఎందుకు చేసుకున్నారు అనేది, అందుకే చెప్తున్నానండి. ఈ blouse front neck cutting and stitching video already upload చేశానండి. ఆ వీడియో లింక్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. frills hands కోసం ఇలాంటి పీసెస్ అనేది రెండు తీసుకోవాలండి. లెంత్ వచ్చేసి టెన్ ఇంచెస్ తీసుకున్నాను, విడ్త్ వచ్చేసి థర్టీ ఇంచెస్ తీసుకున్నాను. మనం తీసుకునే క్లాత్ బట్టి ఉంటుందండి. సో ఇది సిల్క్ ఫ్యాబ్రిక్ కాబట్టి మనం థర్టీ ఇంచెస్ సరిపోతుంది. అదే నెట్ క్లాత్ తీసుకున్నామంటే దాని విడ్త్ ఎంత ఉందో అంతా పెట్టేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే నెట్ అనేది మనం గ్యాదర్ చేసుకున్నప్పుడు ఎంత కావాలంటే అంత దగ్గర గ్యాదర్ చేసుకోవచ్చు కాబట్టి. ఇలాంటి పీసెస్ని రెండు కట్ చేసుకోవాలి. ఆ పీసెస్కి మనం అటు ఇటు కూడా డబల్ ఫోల్డ్ చేసేసుకుని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. సో నేనైతే స్టిచ్ చేసేసుకుంటున్నానండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్ అంతా కూడా దగ్గరగా గ్యాదర్ చేసేసుకుని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ కూడా క్లాత్ని గ్యాదర్ చేసుకుని ఒక స్టిచ్ వేసుకోవాలి. సో ఎంత దగ్గరగా గ్యాదర్ చేసుకోవాలంటే ఒకసారి మనం బ్లౌజ్ని అయితే చెక్ చేసుకోవాలి, మనకి ఎంత లెంత్ కావాలనేది. మనం బ్లౌజ్ని అయితే ఇలా షోల్డర్ పార్ట్ దగ్గర ఇలా పెట్టుకోవాలండి. సో షోల్డర్ కుట్ అనేది ఉంటుంది కదా, అక్కడ నుంచి ఫస్ట్ లెంత్ అనేది ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే మార్క్ చేసుకోండి. షోల్డర్కి అటు పక్కన ఇటు పక్కన కూడా మనం ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ చొప్పున అయితే మార్క్ చేసుకోవాలి.
ఎందుకు ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నామో తెలుసా? మనం ఫ్రిల్స్ లెంత్ వచ్చేసి టెన్ ఇంచెస్ తీసుకున్నాం కదా, టెన్ ఇంచెస్లో వన్ ఇంచ్ అనేది అటు ఇటు కుట్టు కోసం పోతుందండి. మిగిలింది నైన్ ఇంచెస్ కదా. సో ఆ నైన్ ఇంచెసే ఇటు పక్కన ఒక ఫోర్ అండ్ హాఫ్, అటు పక్కన ఒక ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ చొప్పున మనం మార్క్ చేసుకుంటున్నాం. టోటల్గా నైన్ ఇంచెస్ అనేది సరిపోయింది. మీకు అర్థమైందనే అనుకుంటున్నాను ఈ మెజర్మెంట్ అనేది. మనం ఫ్రిల్స్ లెంత్ ఎంత తీసుకుంటున్నామో అందులో వన్ ఇంచ్ మైనస్ చేసేసుకుని మిగిలింది ఇక్కడ అయితే మనం మార్క్ చేసుకోవాలి. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే అర్థమవుతుంది, నెక్ ఎడ్జ్ నుంచి హ్యాండ్స్ జాయిన్ చేసుకున్న వరకు కూడా నేను లైన్ అనేది డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ లైన్ లెంత్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. సో నాకైతే టూ పాయింట్ టూ అయితే వచ్చిందండి. అటు పక్కన కూడా చెక్ చేసుకుంటున్నాను, అటు పక్కన కూడా టూ పాయింట్ టూనే ఉంది. అంటే మనకి ఫ్రంట్కి బ్యాక్కి ఒక్కొక్కసారి డిఫరెన్స్ అనేది రావచ్చు, అందుకే చెక్ చేసుకోమని చెప్తున్నాను. తర్వాత అటు పక్కన షోల్డర్ వైపు కూడా మనం ఇలా ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ చొప్పున అయితే లైన్స్ అనేది డ్రా చేసి పెట్టేసుకోవాలి. సో ఈ లైన్స్ కూడా నేను ఒకసారి చెక్ చేసేసుకుంటున్నాను, టూ పాయింట్ టూ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది. ఇప్పుడు ఫ్రిల్స్ క్లాత్ని అయితే మనం దగ్గరగా గ్యాదర్ చేసుకుంటూ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ క్లాత్ అంతా ఎంత దగ్గరగా గ్యాదర్ చేసుకోవాలి అనే డౌట్ ఉంటుంది. సో ఇందాక మనం చెక్ చేసుకున్నాం కదా టూ పాయింట్ టూ అనేది, అంతవరకు క్లాత్ అనేది గ్యాదర్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. కరెక్ట్గా టూ పాయింట్ టూలోనే ఈ క్లాత్ అంతా గ్యాదర్ చేసేసుకోవాలా అంటే అలా ఏం లేదండి. మీకు ఫస్ట్ ఎంత వీలైతే అంత దగ్గరగా క్లాత్ని గ్యాదర్ చేసేసుకుని ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఏమైనా అడ్జస్ట్మెంట్స్ ఉంటే, అంటే గ్యాదర్ చేసిన క్లాత్ లెంత్ వచ్చేసి ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా తర్వాత చూసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదండి. క్లాత్ని ఇలా గ్యాదర్ చేసుకున్న తర్వాత దీని లెంత్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేద్దాం. సో చెక్ చేసుకుంటే త్రీ ఇంచెస్ అయితే ఉందండి. అంటే మనం అనుకున్న దానికంటే ఒక ముప్పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉంది. సో ఆ ముప్పావు ఇంచ్ అనేది మనం అడ్జస్ట్ చేసేసుకోవచ్చు బ్లౌజ్కి జాయిన్ చేసుకున్నప్పుడు. తర్వాత అటుపక్కన కూడా క్లాత్ని గ్యాదర్ చేసేసుకుని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలానే సెకండ్ పీస్ కూడా అటు ఇటు క్లాత్ని గ్యాదర్ చేసేసుకోవాలి.
ఇలా రెండు ఫ్రిల్స్ హ్యాండ్స్ని రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం బ్లౌజ్ పీస్ అనేది తీసుకుని ఎక్కడైతే లైన్ డ్రా చేసుకున్నామో దాని మీద ఈ ఫ్రిల్ హ్యాండ్ అనేది రాంగ్ సైడ్లో పెట్టుకుని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. అయితే మనకి ముప్పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉంది కదా, ఆ ముప్పావు ఇంచుని ఇక్కడ అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ అనేది చేసుకోవాలి. అదే ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నానండి ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి అనేది. ఇక్కడ క్లాత్ని అడ్జస్ట్ చేసినప్పుడు కూడా మనం అంత కష్టపడాల్సిన అవసరం ఏం లేదండి, చాలా ఈజీగా అడ్జస్ట్ అయిపోతుంది. ఎలా అడ్జస్ట్ చేసుకోవాలంటే మనం క్లాత్ని గ్యాదర్ చేసుకున్నప్పుడు ఎలా అయితే దగ్గరికి జరుపుకుంటూ గ్యాదర్ చేసుకున్నామో అలానే ఆల్రెడీ గ్యాదర్ చేసేసిన క్లాత్ని కూడా ఇంకొంచెం దగ్గరికి జరుపుకుంటూ ఇక్కడ మనం అడ్జస్ట్ చేసుకుని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. సో ఇంతేనండి, చాలా ఈజీగా అయితే స్టిచ్ చేసేసుకోవచ్చు. చూడ్డానికి అయితే టఫ్గా అనిపించచ్చు కానీ స్టిచ్ చేసినప్పుడు మీకు అర్థమైపోతుంది చాలా ఈజీగా ఉంటుందని. ఇప్పుడు అటుపక్కనున్న లైన్ దగ్గర కూడా ఈ హ్యాండ్ చివర్ని మనం జాయిన్ చేసేసుకోవాలి. దీన్ని అయితే మనం రివర్స్లో పెట్టుకుని జాయిన్ చేసుకోవాలండి. మీకు ఐడియా ఉంటుంది కదా ఎలా జాయిన్ చేసుకుంటే మనకి రైట్ సైడ్ అనేది పైకి వస్తుంది అనేది. సో మీకు అర్థం కాకపోతే ఇక్కడ వీడియోలో చూడండి నేను ఎలా జాయిన్ చేస్తున్నాను అనేది. సో చూసారు కదా, మనం స్టిచ్ చేసేసుకున్న తర్వాత హ్యాండ్ షేప్ అనేది ఏ విధంగా ఉందనేది, ఫ్రిల్స్ అనేది పర్ఫెక్ట్గా వచ్చాయండి. మనం కరెక్ట్ మెజర్మెంట్స్తో స్టిచ్ చేసుకుంటే ఇలానే వస్తుంది. సో మనకి హ్యాండ్ పైకన్నా పెట్టుకోవచ్చు లేదా కింద వరకు కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు, మన ఇష్టం. వేసుకున్న తర్వాత మీకు ఎలా కావాలనుకుంటే అలా అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. సేమ్ ఇలానే సెకండ్ హ్యాండ్ కూడా స్టిచ్ చేసేసుకుందాము.
ఇలా టూ హ్యాండ్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత మనకి ఫ్రిల్స్ ఎడ్జెస్లో అయితే కొంచెం పోగులు అయితే వస్తుంది. నెట్ ఫ్యాబ్రిక్ అయితే మనకి పోగులు అయితే రాదండి. ఇది సిల్క్ ఫ్యాబ్రిక్ కాబట్టి కొంచెం పోగుల కింద వస్తుంది. అందుకే నేను ఇక్కడ ఓవర్లాక్ అనేది చేసుకుంటున్నాను. నా మిషన్కి ఓవర్లాక్ ఆప్షన్ అయితే లేదండి, బట్ నేను జిగ్జాగ్నే ఓవర్లాక్ కింద చేసేసుకుంటాను. ఇలా ఫోర్ సైడ్స్ కూడా నేను ఓవర్లాక్ అనేది చేసేసుకుంటున్నాను. బ్లౌజ్కి అటు ఇటు సైడ్ జాయింట్స్ చేసేసుకుంటే బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. ఆర్మ్స్ అనేది కనబడకుండా ఈ ఫ్రిల్ హ్యాండ్స్ అనేది స్టిచ్ చేశాను కదా. ఈ మోడల్ అనేది మీకు నచ్చినట్టయితే నాకు చెప్పడం మాత్రం మర్చిపోకండి. మీకేమైనా కొత్త మోడల్స్ కావాలనుకుంటే ఆ మోడల్ నేమ్ అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ డిజైన్స్ కూడా మీకు స్టిచ్ చేసి చూపిస్తాను. అలానే నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నా ఫర్దర్ వీడియోస్ అనేది మీకు ముందుగానే నోటిఫికేషన్ అందుతుంది. Thanks for watching this channel.